విద్యార్థుల కోసం పరీక్షా సెంటర్లను సెలెక్ట్ చేసే అధికారులు కొంచెం మానవత్వంతో ఆలోచన చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. హైదరాబాద్ కొత్తపేటలోని తపస్య కాలేజీలో 5వ ఫ్లోర్లో అధికారులు సెంటర్ వేశారన్నారు. దానికి 2 లిఫ్ట్లు మాత్రమే ఉంటే అవి కూడా అందుబాటులో లేవని అన్నారు. వందలాది మంది విద్యార్థులు లిఫ్ట్లో వెళ్తే మధ్యలో ఏమైనా సమస్యలు ఎదురైతే తమకు సంబంధం లేదని యాజమాన్యం చెబుతోందని వాపోయారు. మెట్ల మార్గాన వెళ్లేసరికి చేరుకోవడానికి విద్యార్థులకు టైం పడుతుందని చెప్పారు. సెంటర్లను సెలెక్ట్ చేసేటప్పుడు అధికారులు చూసి సెలెక్ట్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారు. ఆ ఫిఫ్త్ ఫ్లోర్కి 5 స్టేర్ల మెట్లు ఎక్కి పోయారు కల్లా పిల్లలు బాగా ఆయాసపడుతున్నారంట. ఆయాసపడి ఇది కొంచెం రిలీఫ్ అయ్యారు కల్లా ఎగ్జామ్ టైం అయిపోతుంది. ఆ టైం అయిపోయారు కల్లా వీళ్ళు ఎగ్జామ్ సరిగా రాయలేకపోతున్నారంట. దాని గురించి అని ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో లిఫ్ట్లు లేవు. ఇందులో ఒకటి రెండే ఉన్నాయి. ఒక ఫ్లోర్కి ఒక లిఫ్ట్ పనిచేస్తే ఇంకో ఫ్లోర్కి ఇంకో లిఫ్ట్ పనిచేస్తుంది. ఒక లిఫ్ట్లో కూడా 5-6 పిల్లలు పడతారు. మ్యాక్సిమం 500 నుంచి 1000 మంది పిల్లలు ఉన్నారు ఇందులో. 500 మంది నుంచి 1000 మంది పిల్లలు లిఫ్ట్లో ఎక్కి పైకి పోయారు కల్లా ఎగ్జామ్ టైం కూడా అయిపోతుంది. ఎగ్జామ్ సెంటర్ అనేది ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారు. ఆ ఫిఫ్త్ ఫ్లోర్కి
మా పిల్ల ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. తపస్య కాలేజీలోని సెంటర్ ఇచ్చారు. 9 నుండి 12వ తారీఖు వరకు పరీక్ష జరుగుతుంది. లిఫ్ట్లోని పెర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి లిఫ్ట్లో పెర్మిషన్ ఇవ్వాలని అధికారులని అందరినీ తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మా పిల్ల ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. తపస్య.